Smoking and drinking alcohol
పొగ త్రాగుట మరియు మద్యం సేవించుట
are injurious to health.
ఆరోగ్యానికి హానికరము.
It's a direct way to the hell.
అది నరకానికి నేరుగా మార్గము.
మా చెల్లి ఎటు పోయిందో, తాళం వేద్దామని మోపు పోయింది. మోపు ఎటు పోయినా చెల్లి, నేను పక్క ఊరు పోయినా, పని ఉంటే పని పోతానా, ఏమన్నా పని ఉంటే ఫోన్ చేయ, ఒక 4-5 రోజుల తర్వాత వస్తా.
అన్న పైలంగా పోయిరా, వచ్చేటప్పుడు ఫోన్ చేయి.
పోయేస్తా.
Kaushik ఎటు పోతానారా?
పక్క ఊర్లో చిన్న పని ఉంటే పోతానా.
పోయిరా.
అబ్బా ఎండ బాగా కొడుతుంది, ఎండ పాడుగా. అబ్బో నీ అవి గోడ పాడ గింత తోలంటే ఘోరంత దెబ్బ తాకింది. లేవత్తలేదు.
ఏంది ఇంకెవ్వలేరా? అమ్మో అవ్వ, ఫోర్ ఆడితే కరెంట్ బిల్ కాలేదా? అసలుకే కాలేదా అంటే. ఓ అక్క ఓ అక్క గిన్ని లైట్లు ఫ్యాన్లు వేసుకున్నా కరెంట్ బిల్ కాలేదా?
ఈ పిస్నాతో నాకు గండమే ఉన్నది. నా పెళ్లి చేసి ఎప్పుడు పంపిస్తాడో ఏమో, అప్పుడే హ్యాపీగా ఉంటా.
గట్లా అంటేనేంది అక్క, నేను మంచిగా చూసుకుంటలేనా? రూపాయి రూపాయి వెనకేసి నీ పెళ్ళికి కాదా?
ఫస్ట్ లైట్లు వేసి మాట్లాడరా తమ్ముడు నువ్వు.
లైట్ లేదు ఏం లేదు, బయటకు పోయి.
అయితే కానీ కూరగాయలు లేపో, ఫస్ట్ కూరగాయలు వేసి మాట్లాడు.
కూరగాయలు ఏం లేదు, తొక్కేసుకొని తినిపో.
బాగా కింద పడితే పోయి నా అంతనే వస్తాను. బాగా కింద పడి పాడవుతుంది, ఘోరం దూపు అవుతుంది. గడవలో ఇద్దరు అక్కడ వస్తారు, అలా పోయి అడుగు.
అవుతుంది గాళ్ళు గిల్లని మాట్లాడుకుంటారు, అందరు అట్లనే చేస్తారు, ఏమేమో.
ఘోరం దూపు అవుతుంది. ఇక్కడ దగ్గర ఎవరైనా ఇల్లు ఉన్నదా?
ఇక్కడ ఎదురింగ్ ఇల్లు ఉంది కదా, ఇంటికి పో.
గాలిలేనా అక్క?
గా ఇల్లే.
అయ్యో గానీలు ఎందుకు చూపించినవే? గానీలు చూపించినవేంది? ఆడు పిల్లికి బిచ్చమే అయ్యాడు, వాడు నీళ్ళు ఇస్తాడని పంపించినవా అని.
అయ్యో గంత పిసినారోడా.
ఈడెవడే మన ఇంటికి వస్తాడు?
ఇక ఉన్నోళ్ళంతా మన ఇంటికి వస్తారు ఇక.
ఇల్లు వచ్చింది, ఇలా మంచిగా అడుగుదాం. బయట ఉన్నది అక్క, కొన్ని నీళ్ళు పక్క నుంచి వస్తాను నేను.
ఇక కూర్చోండి, నీళ్ళు ఎత్తా.
నీళ్ళ వేలే సపడే గుగా. ఎవరా నువ్వు? మా ఇంట్లో నీళ్ళు వేయలేవు పో.
ఈడేంది గింత పిసినా నీళ్ళు అడుగుతలేవంటే పోతానన్న, పోతాను. బని ఎండ బాగా కొడుతుంది. గీడ చెట్టు ఉన్నది, చెట్టు కింద చల్లగా కూర్చుంటా. పోయి కూర్చున్నా కూర్చున్నా కూర్చుంటా.
ఎవర్రా నా షర్ట్ కింద ఊకున్నాడు? అని దగ్గర పోయేద్దామా ఇప్పుడు? అరే నువ్వేందిరా నా చెట్టు కింద వచ్చి ఊకున్నావు? పొమ్మని చెప్తే నీకు కదారా?
కూర్చుంటే ఏమైతే?
నా చెట్టు నా నీడా.
చెట్టు అయితే ఏంది? నీ చెట్టు నీడ ఎంత అమ్ముతావు చెప్పు.
1000 రూపాయలకి ఇస్తా, కొంటావా?
కొంటా, ఇస్తా, అమ్ముతావా?
సరే అమ్ముతాయి పైసలు.
సరే ఇస్తా. ఇక్కడ పూలు మంచిగా ఉన్నట్టున్నాయి, ఇక పూలు తెంపుతా నేను.
ఓ పోడా, నా పూలు ఏం తెంపుతాను రా, నా పూలు రా.
ఈ నా నీడ తిరిగినామంటే కాబట్టి పువ్వులు నాయే.
సరే, అవునవును, సరే నీకు ఇచ్చిన కదా. సరే నీ సరే.
అక్కడ ఇంకో చెట్టు నీడ పడ్డది, ఆ నీడ ఇంకా నాదే.
అవ్వ, నువ్వు నా ఇంట్లో వచ్చేందుకు అనుకున్నారా?
నా నీడ ఇల్లు పడ్డా కాబట్టి వచ్చి వండుకున్నా.
నా చెట్టు నీడ నమ్మడం వల్ల నా చెట్టు నీడ వచ్చి నా ఇల్లు పైన పడి నా ఇల్లునే కోల్పోయినా.